10 సంవత్సరాల తరువాత పవన్ కళ్యాణ్ ఇంటికి స్వయాన చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి మోర్ దాన్ 2.5 hours చర్చించిన తరువాత, అంతసేపు మాట్లాడి వాళ్ళు చర్చించిన తర్వాత ఏ ఏ అంశాల మీద చర్చించారు అనే విషయాలు అయితే వన్ బై వన్ బయటకు వస్తూ ఉన్నాయి. ఇందులో ప్రధానంగా నోడౌట్ సీట్ల సర్దుబాటు ఒకటి, మేనిఫెస్టో అంశం ఒకటి, బీజేపీ కలిసి వస్తుందా రాదా అన్న విషయం ప్రధానంగా. అయితే బీజేపీ కలిసి వస్తుందా లేదా అన్న విషయం పూర్తి క్లారిటీ అనేది ఈ నెల 21వ తేదీ తర్వాత వస్తుంది అని చెప్పి ఇటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఒక నిర్ణయానికి వచ్చారు. కారణం ఏంటి అంటే ఈ నెల 21వ తేదీ ఢిల్లీలో బీజేపీ ముఖ్య నాయకుల సమావేశం ఉంది. ఆ సమావేశం అనేది పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల మీద ఆ సమావేశం జరగబోతూ ఉంది. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా బీజేపీ పొలిటికల్గా ఎలా ముందుకెళ్ళాలి అనే దాని మీద ఒక క్లారిటీ వస్తుంది. సో ఈ నెలాఖరు వరకుగానే పూర్తి స్పష్టత వచ్చిన తర్వాత సంక్రాంతికి అభ్యర్థులను ప్రకటించాలి అనే టీడీపీ, అటు జనసేన ఇద్దరు అధినేతలు కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా సమాచారం. అండ్ అదే సమయంలోనే మేనిఫెస్టో రిలీజ్ చేయడం కోసం ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయాలి. రాయలసీమను ఏర్పాటు చేయాలా లేదా కృష్ణా గుంటూరు జిల్లాలో ఏర్పాటు చేయాలా అనే దాని మీద అయితే ఇంకా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు మేనిఫెస్టోకి సంబంధించి ఇరు పార్టీలు. సో ఇప్పటికే తెలుగుదేశం పార్టీ సూపర్ 6 అనే ఒక మినీ మేనిఫెస్టో లాంటిది జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసింది. అండ్ జనసేన పార్టీ నుంచి కూడా కొన్ని సూచనలు సలహాలు వచ్చి వాళ్ళ అంశాలను కనుక జోడించి ఉమ్మడిగా ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయబోతున్నారు. సరే, వీళ్ళు మేనిఫెస్టోలో ఏమేమి హామీలు ఇచ్చినా ప్రధానంగా ఆ చెరుపు ముక్కలు అంటారు కదా, వాటిని రెండు అంశాలను వాళ్ళు ప్రధానంగా హిట్ చేయబోతున్నారు జనంలోకి. ఒకటి, రైతులకు రుణమాఫీ, మళ్ళీ 2014లో ఇచ్చారు ఈ హామీ. సో ఈసారి మళ్ళీ రైతులకు రుణమాఫీ అనేది ఒకటి. రెండు, 200 యూనిట్ల వరకు పూర్తిగా కరెంటు లేకుండా ఫ్రీ, ఎలాంటి ఛార్జెస్ ఏమి ఉండవు. 200 యూనిట్ల వరకు ఫ్రీ, రైతులకు రుణమాఫీ. ఈ రెండు కూడా వాళ్ళ మేనిఫెస్టోలో అయితే రాబోతున్నట్టుగా సమాచారం. అండ్ వాళ్ళు ప్రధానంగా వాటి మీద భారీగా ఆశలు పెట్టుకొని, కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అందించే సంక్షేమ పథకాలు ఏవైతే ఉంటాయో ఆ సంక్షేమ పథకాలు పేద మధ్యతరగతి వర్గాల్లోకి బలంగా వెళ్ళాయి.
సో జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంక్ అందులో చాలా పదిలమైంది. మనం దాని మీద హిట్ చేయాలి అంటే రైతు రుణమాఫీ, 200 యూనిట్ల వరకు పూర్తిగా ఉచిత కరెంటు అని అంటే కరెంటు బిల్లుల బాధ తప్పుతుంది అని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఎక్కువ కరెంటు బిల్లులు వస్తున్నాయని చెప్పి జనం వ్యతిరేకంగా ఉన్నారు. ఆ వ్యతిరేకతను మనం మరింతగా క్యాచ్ చేసుకొని దాన్ని మన ఓటు బ్యాంకుగా మలుచుకోవాలి అంటే 200 యూనిట్ల వరకు కరెంట్ ఏదైతే ఉందో ఉచిత కరెంటు, ఇది ప్రధాన అస్త్రంగా ఉపయోగపడుతుంది అని చెప్పి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఒక నిర్ణయానికైతే వచ్చారు. సో మోస్ట్ ప్రాబబ్లీ కొంచెం అటు ఇటు ఈ నిర్ణయం ఉన్న ఉచిత కరెంట్ అస్త్రాన్ని అయితే వాళ్ళు ప్రయోగించబోతూ ఉన్నారు. రైతులకు రుణమాఫీ అనే అస్త్రాన్ని అయితే ప్రయోగించబోతూ ఉన్నారు. మహిళలను టార్గెట్గా చేసుకొని కూడా ఇంకా ఏదైనా ఒక మేనిఫెస్టోలో ఒకటి డిజైన్ చేయబోతూ ఉన్నారు. సో మరి ఎంతవరకు ప్రజలు నమ్ముతారు, ఎంతవరకు ప్రజల్లోకి రీచ్ అవుతాయి, రీచ్ చేయగలుగుతారు, దానికోసం సపరేట్ టీంలు రిక్రూట్మెంట్ చేసుకున్నారు. సో వెరసి మొత్తం మీద అయితే వాళ్ళు మేనిఫెస్టోలో ఈ రెండింటిని ప్రధానంగా నమ్ముకున్నారు, వాళ్ళకి అధికారాన్ని తెచ్చిపెడుతుంది అని. మరి ఎంతవరకు సక్సెస్ అవుతుంది అన్న విషయం అయితే చూద్దాం.